Welcome to Varahi real estate. నేను మీ మహేష్ మాట్లాడుతున్నా. ఈరోజు మనం కొత్త ప్రాపర్టీ కోసం వచ్చామండి. ఇది వచ్చేసి సింగిల్ డాంబర్ రోడ్కు ఫస్ట్ బిట్, అలాగే double double road Gajwel to Chegunta double
Jupiter using.
sixty feet B T road నుంచి హండ్రెడ్ మీటర్స్ దూరంలో కలదండి సింగిల్ రోడ్ బిట్టు. ఇది వచ్చేసి Gajwel to Chegunta double road అండి. మనం ఒకసారి సైట్ విజిట్ చేద్దాం. సైట్ ఎంట్రన్స్ అండి, సైట్ లోపలికి వెళ్దాం. ఈ సైట్ ఎక్సెంట్ వచ్చేసి మూడు ఎకరాల ఇరవై గుంటలు అండి. దారికి అటువైపు ఇటువైపు కొబ్బరి చెట్లు అండి. అలాగే మొత్తం ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ ఎకర్లో మామిడి అన్ని రకాల పండ్ల చెట్లు కలవు. అల్లనేరడి, నిమ్మ, దానిమ్మ అన్ని చెట్లు కలవు. ఇందులో రెండు బోర్వెల్స్ కలవండి. ఇవి ఒక ఎనిమిది సంవత్సరాల మామిడి చెట్లు అండి. ఈ సైట్ వచ్చేసి గజ్వెల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో కలదు. గజ్వెల్ రింగ్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ సైట్ గిరిపల్లి గ్రామం గ్రామానికి చెందింది. ఈ సైట్లో రెండు బోర్వెల్స్ కలవండి. అలాగే రకరకాల పండ్ల చెట్లు కూడా కలవు. దీనికి బౌండరీస్ చూడండి, బౌండరీస్ పూల చెట్లతోటి చేయబడి ఉంది. రెండు బోర్వెల్స్ కలవండి. ఇది పూర్తిగా నీళ్ళ సౌకర్యం మంచిగా ఉన్న సైట్ అండి. ఇందులో మంచి ఫామ్ హౌస్కి చాలా బాగుంటుంది. సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్ నుంచి హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో కలదు. అండ్ సింగిల్ రోడ్ బిట్కి ఫస్ట్ సింగిల్ రోడ్ బిట్కి ఫస్ట్ అండి. కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share, subscribe. Thank you from Varahi real estate.